విద్య పట్ల PRR ఫౌండేషన్ చేస్తున్న కృషి అభినందనీయమని నల్గొండ DSP Sivaram Reddy అన్నారు. శుక్రవారం నల్లగొండలో నడుస్తున్న మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాల అప్పాజిపేటలో జరిగిన 10వ తరగతి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూపొందించబడిన లాస్ట్ మినిట్ రివిజన్ బుక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా PRR ఫౌండేషన్ చైర్మన్ చెల్లం పాండురంగారావు ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ఆదర్శ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి నిపుణుల చేత 10వ తరగతి పరీక్షల కోసం ప్రత్యేకంగా రూపొందింపజేసి ఉచితంగా పంపిణీ చేయడం చాలా సంతోషదాయకరమని అన్నారు. అనంతరం ఆ పాఠశాలలో చదువుతున్న 76 మంది విద్యార్థినులకు పుస్తకాలను తమ చేతుల మీదుగా అందించారు. ఇంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇప్పటికీ విజయవంతంగా కొనసాగిస్తున్న చెల్లం పాండురంగారావును పాఠశాల తరపున ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Ellaiah, Nalgonda rural SI Saidababu, న్యాయవాది గుర్రం వెంకట్రెడ్డి, కవి గాయకులు కస్తాల వెంకన్న, ఊరుగుండ్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయునిలు కాసాల జ్యోతి, మనోశ్రవంతి, ప్రజ్ఞ, నర్మద, శైలజ, ప్యూల స్వాతి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా మర్రిగూడెం మండలానికి చెందినటువంటి తమ్మడపల్లి గ్రామస్తుడు మన పాండురంగారావు గారు PRR ఫౌండేషన్ పెట్టి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ అండ్ అదేవిధంగా సైన్స్కి సంబంధించి ఎగ్జామ్ సమయంలో వాళ్ళు ఒత్తిడికి గురవుతారు అనే ఉద్దేశంతో వాళ్ళకు మంచి నోట్స్ అందించడము, ఎగ్జామ్కు ప్రిపరేషన్లో అవి బాగా సహాయపడతాయి. గత 4-5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిండు. ఈ కార్యక్రమం ఎంతో విద్యార్థులకు ఎంతో ఉపయోగకరము. అదేవిధంగా మన నల్గొండ జిల్లాలో వివిధ గ్రామాల్లో ఇతను స్కూల్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అయితేనేమి అక్కడ విద్యార్థులకు అందించడం జరుగుతుంది. దీని ద్వారా విద్యార్థులు ఉపయోగించుకొని మంచి ఎగ్జామ్స్లో బాగా ఎగ్జామ్స్ రాసి వాళ్ళ జీవితాన్ని మంచిగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పాండురంగారావు గారికి, మరి అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్ అండ్ హాస్టల్లో ఏది బీసీ వెల్ఫేర్ అప్పాజిపేటలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ స్కూల్ అండ్ హాస్టల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రిన్సిపల్ గారు మరియు టీచర్స్ అందరికీ, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా, అమ్మాయిలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో పాండురంగారావు గారు మరిన్ని ఇటువంటి సేవలు అందిస్తే మా తరపున వ్యక్తిగతంగా కూడా మేము సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో ఒకసారి కాల్ చేశాడు, మేము చేయలేకపోయాము. భవిష్యత్తులో ఖచ్చితంగా అతనికి సహాయ సహకారాలు అందిస్తామని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ,
ఈరోజు మా పాఠశాలకు PRR సంస్థ అధిపతిగా శ్రీ పాండురంగారావు గారు విచ్చేసి మా విద్యార్థినులందరికీ ఇది సైన్స్, ఇంగ్లీష్, మ్యాథ్స్ సంబంధించిన ఇది 3 in 1 question బ్యాంక్స్ను మా విద్యార్థులకు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది రాబోయే ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో వాళ్లకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ విద్యార్థులకు కూడా నేను తెలియజేసిందంటే ఈ బుక్స్ను పర్ఫెక్ట్గా చదివి అత్యధిక మార్కులు సంపాదించి మన పాఠశాలకు, సంస్థకు మంచి పేరు తేవాలని, అదేవిధంగా ఇది పాండురంగారావు గారికి, ఈ PRR ఫౌండేషన్కు మేమెప్పుడు ఇది రుణపడి ఉంటామని మేము మా పాఠశాల, కళాశాల అధ్యాపకులు, విద్యార్థుల తరఫున నేను మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
నేను చిట్యాల్లో పనిచేస్తున్నప్పుడు ఒక 2 సార్లు కాల్ చేసి ఉండే ఒక 2 ప్రోగ్రామ్స్ గురించి. సరే, అప్పుడు పొలిటికల్గా ఎలక్షన్ మూమెంట్ అవన్నీ ఉన్నాయి. సో సిపిఎం ఇవన్నీ కామన్గా ఏదో వస్తుంది ఎందుకులే అన్నట్టు అందులో సమయం కూడా నాకు లేకపోయా. ఆ రెండింటి దృష్టిలో పెట్టుకొని నేను ఆగిపోయినా. ఇంత ఈ విధంగా ఒక మోటివేషన్ స్పీచ్ ఇస్తారు, లేకపోతే ఈ ఒక లక్ష్యం మీద వెళ్తున్నారు అనే ఉద్దేశం నాకు తెలియదు. నేను ఇప్పటికి చాలా బాధపడుతున్నా ఇవన్నీ మిస్ అయినందుకు. ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా అందుకనే మా శివరామరెడ్డి సారు ఒక ప్రోగ్రాం పిలిచిండంటే అప్పటికి ఆలోచించిన, ఖచ్చితంగా ఏదో ఉంటే తప్ప సారు అంత టైం ఇవ్వడు, లేకపోతే కాదు అని. ఇక్కడికి వచ్చినాక అర్థమైంది పాండురంగారావు సార్ గారు ఎంతవరకు త్యాగం చేస్తున్నాడో ఒక సిస్టమ్ గురించి అనేది. అది మనందరం కూడా హర్షించదగ్గ విషయం. మనము అందరం కూడా ఎవరి పనులలో వాళ్ళము బిజీ అవుతూ ఏదో చూసుకుంటూ పోతాం, కానీ మన గురించి అంటే ఒక సమాజం గురించి ఆలోచిస్తూ ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఈ విద్యని, విద్య లేనిది ఏదైతే లేదు, ఈ విద్యని అందరికీ అందిస్తూ అంతా అందరికి కూడా మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్తురు. మన పాండురంగారావు సార్ లాంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి మనందరం కూడా రేపు ఏ స్టేజ్లో ఉన్నా కూడా అలాంటి వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండి ఇలాంటి ప్రోగ్రామ్స్ని అన్నింటినీ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా.
విద్యార్థుల కోసం విద్యాభివృద్ధికి, సాంస్కృతిక రంగానికి, వైద్య రంగానికి మన వంతుగా మార్పు చేయాలనే కాన్సెప్ట్ ఉద్దేశంతో 2021లో PRR ఫౌండేషన్ స్థాపించి, PRR ఫౌండేషను మొదటగా విద్యార్థి దశ నుండి మనం బలోపేతం చేయాలి, విజ్ఞానం కావాలి, విద్యార్థులను మేధావులుగా తయారు చేయాలి. అబ్దుల్ కలాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భగత్ సింగ్ గారు ఇలాంటి మేధావులు, యోధానుయోధులు కలలు కన్నా కలలను సాకారం చేసే దిశగా నా వంతుగా నేను ప్రయత్నం చేయాలని ఒక సంకల్పంతో ముందుగా సాంస్కృతిక రంగంలో పనిచేస్తూనే ఫౌండేషన్ స్థాపించి, ఈ ఫౌండేషన్ ద్వారా మొదటగా ఒక 500 బుక్స్తో తయారై ప్రింటింగ్ చేసి 500 తర్వాత 1000, 1000 నుంచి ఇప్పటి వరకు 3000 వరకు కూడా ఈ బుక్స్ను మనం నల్లగొండ, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు అందించడం జరుగుతుంది. దీనికి సరే నాకు అనేక రకాలుగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక లక్ష్యం మనల్ని నడిపిస్తుందంటే విద్యార్థులు నాకు దాదాపు మొన్న యాచారంలో కానీ హైదరాబాద్లో మైనార్టీ కళాశాలలు ఇస్తే నేను ఒక హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే, సార్ ఫౌండేషన్ కదా, మీరు మాకు బుక్స్ ఇచ్చారు సార్, మా దగ్గర ఉన్నాయి సార్, మాకు ఇంత రిజల్ట్ వచ్చింది సార్ అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు పిల్లలు. ఇప్పుడు మునుగోడులో పలివెల్లో ఉంది దత్తీశ్వర్ అని టీచరు, మా స్కూల్లో ఇంత రిజల్ట్ వచ్చిందని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్, మీరు విద్యార్థులుగా ఇస్తున్న ఫీడ్బ్యాక్ మరింత చేయాలనే రెట్టింపు ఉత్సాహంతో నా దగ్గర ఆర్థిక వనరులు లేనప్పటికీ కూడా కొంతమంది నా వెల్విషన్ సహకారంతో ఒక విద్యాభివృద్ధి, తర్వాత సాంస్కృతిక రంగం కానీ వైద్య రంగాలతో కూడా చిన్న చిన్నగా ఒక సెమినారు, మోటివేషన్, విషయ సంస్కృతికి, ఎందుకంటే ఈ మధ్యలో పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్న పరివర్తన, మిషన్ పరివర్తన కానీ, ఈవ్టీజింగ్ కానీ, షీ టీములు కానీ, దాంతోపాటు మనం కూడా నాకు సరే సంతోషం ఏంటంటే ఒక డిఎస్పీ గారు శివరాం రెడ్డి సార్ కానీ, తర్వాత మన ఎస్ఐ గారు కానీ, మిగతా మరి కూడా ఉన్న సిఐలు కానీ, దాదాపు డిపార్ట్మెంట్లో ఎవరైనప్పటికీ మనం చేస్తున్న కార్యక్రమానికి స్పందించి వారు ఇచ్చేటువంటి చేయూతతో మరింత ఉత్సాహంగా చేయాలనేది ఈ యొక్క నిర్ణయంతో చేస్తున్నాను. నేను కూడా TTC and BA degree PG complete చేసుకొని 2000 మొన్న డిఎస్సిలో 1:3కి అయినప్పటికీ నాకు ఇష్టమైన వృత్తి టీచర్ జాబు. సో కాబట్టి ముందర విద్యార్థి దశ నుంచే విద్యార్థులకు అందించాలనే సంకల్పంతో నిర్ణయించుకున్నాను. భవిష్యత్తులో మీరు ఇచ్చే ఫలితాల బట్టి మీరు కూడా ఒక భగత్ సింగ్ కావాలా, మీరు కూడా ఒక అంబేద్కర్ కావాలా, మీరు కూడా ఒక అబ్దుల్ కలాం కావాలా, ఒక సావిత్రిబాయి పూలే, మీరందరూ ఒక మదర్ తెరిసాలాగా అయ్యి మన దేశ మార్పు కోసం, రాష్ట్ర మార్పు కోసం, మన గ్రామ మార్పు కోసం విద్యార్థులు ముందడుగేయాలని కోరుకుంటూ దానికి నా వంతుగా సాయశక్తిలా నేను ఒక జీవిత లక్ష్యంగానే అది పెట్టుకున్నాను కాబట్టి ఎలాంటి ఆశలు ప్రలోభాలు కాదు, ఒక ఆశయం కోసమే బతుకుతున్నాను కాబట్టి ఆశయం నెరవేరేంత వరకు వెనుకడుగేయకుండా ఈ సమసమాజ మార్పు కోసం, సరే మార్పు ఎంతవరకు జరుగుతుందని ఒక భాగం అయితే ఆ మార్చే ప్రయత్నంలో 100కు 100% నేను సక్సెస్ అవుతానని భావిస్తూ నేను చేసే కార్యక్రమంలో చేదోడు వాదోడుగా కావచ్చు, నాకు అన్ని విధాలుగా ఉంటున్నటువంటి నా ఫౌండేషన్కి వెళ్ళి కూడా కస్తాల వెంకన్న గారు కానీ, గుర్రం వెంకరెడ్డి గారు కానీ, మిగతా నా ఫౌండేషన్ సభ్యులు కానీ అందరికి కూడా మరొకసారి ఈ సందర్భంగా మీ పాఠశాలకు వెళ్ళి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు తన విలువైన సమయాన్ని ఇచ్చేసి, ఎందుకు అంటే సరే అధికారులను చూసాము, సరే ఒక స్థాయి పెరగంగానే సరే కొంతమేరకు సరే బిజీ ఉన్నాము, సరే గుర్తుపట్టని పరిస్థితిలో కూడా కొంతమంది ఉన్నారు. అంటే తాను ఇప్పుడు ఉన్న మాకు పక్కన డిఎస్పీ గారు సరే ఒక ఎస్ఐ సిఐ కానుంచి తను అందరు కలిసిపోతూ గుర్తుపెట్టుకొని తను ఒక బ్రాండ్గా నిలిచిపోతూ మాలాంటి వాళ్ళకు కొద్దిగా స్ఫూర్తినిస్తూ మీరుగా చేయాలబ్బా అని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఇలాంటి స్ఫూర్తినిస్తారు కాబట్టి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తాను. దానికి తోడు ఎలాంటి 1 ఎంపీ నా దగ్గర ఆశించకుండా ఏ మండలానికి వెళ్ళినా అట్టి నేను చేసే కార్యక్రమాన్ని పత్రికా రంగంలో ఒక పెద్ద పెద్ద అక్షరాలతో ప్రచారం చేస్తున్నటువంటి నా ఒక ఫౌండేషన్లో మేము కూడా సమిధలం అవుతాం, మా కలం ద్వారా మీ యొక్క సేవలను ముందుకు తీసుకెళ్తామని ఈ యొక్క నిత్యం నేను చేసే కార్యక్రమంలో వెన్నంటుంటున్నటువంటి విలేకరులందరూ కూడా, పత్రిక మరి ఎలక్ట్రిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనం చేసే ప్రతి అడుగు, మనం వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పని మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన కనిపించిన అమ్మ నాన్నల కోసం, మన మీద ఆశలతో తమ సమయాన్ని వెచ్చించి మనకు వారికి ఉన్నటువంటి విజ్ఞానాన్ని మనకు అందిస్తున్నటువంటి గురువుల లక్ష్యాలను ఛేదించడం కోసం, మన యొక్క భవిష్యత్తును ఒక బంగారు బాటగా ప్రయాణం చేసుకోవడం కోసం మరి ఈ కార్యక్రమం ఉపయోగపడాలని, రాబోయే రోజుల్లో మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు మీరు ఒక మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకున్న తర్వాత మరి మనలాంటి ఇంకా చాలా మందికి కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శివమూలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్నా కవులు కలములు అమ్మ కావ్యము రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నోములు దలిచి, పొద్దు పొద్దున లేచి నీ నోములు దలిచి నీ పూజ చేసిన నీ రుణము తీరునా. అమ్మా అమ్మా కమ్మనైనా అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. అమ్మ మాట ఎవరన్నా ఇసుకొస్తుందా? అమ్మ అనే పిలుపులో కమ్మనైనటువంటి ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం అని ఎన్ని అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శివమూలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్నా కవులు కలములు అమ్మ కావ్యము రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నోములు దలిచి, పొద్దు పొద్దున లేచి నీ నోములు దలిచి నీ పూజ చేసిన నీ రుణము తీరునా. అమ్మా అమ్మా కమ్మనైనా అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. అమ్మ మాట ఎవరన్నా ఇసుకొస్తుందా? అమ్మ అనే పిలుపులో కమ్మనైనటువంటి ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం అని ఎన్ని
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి మన డిఎస్పి శివరాం రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో పని ఒత్తులు ఉన్నా కానీ సార్ టైం వేయటం రావడం సమయానికి జరుగుతుంది. అదేవిధంగా మన రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా మా న్యాయవాది పాటల వెంకన్న, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ సిబ్బందికి, అదేవిధంగా విద్యార్థులందరికీ చాలా ఈరోజు మంచి దినం. ఎందుకంటే ఉమ్మడి జిల్లాల్లో చాలా ముఖ్యమైన సిలబస్ తయారు చేసారు. మీరు చదువుతుంటే తెలుస్తుంది, ఇది ఎవరో పాండు ప్రైవేట్ వ్యక్తులు తయారు చేసింది కాదు. మన తెలంగాణ విద్యాశాఖ తరఫుకెళ్ళి మనకు క్వశ్చన్స్ ఇచ్చేవాళ్ళు, పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు తయారు చేసే అధ్యాపక బృందం, మన ఆచార్యులు వాళ్ళు తయారు చేసింది చాలా సుదీర్ఘంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా మేము పాల్గొంటున్నాం. ఈరోజు మీరు దీన్ని మీకు అదనంగా కూడా ఉపయోగపడుతుంది. మీరు 10th class కాబట్టి చాలా కష్టపడుతుంటారు, అందా మన పేద మధ్యతరగతి విద్యార్థులే ఉంటారు. అందువల్ల చాలా ఉపయోగకరంగా, చాలా సులభతరంగా మనకు రేపు మీరందరూ కూడా మంచి మార్కులు సాధించడానికి గతంలో కొన్ని స్కూళ్ళల్లో కొన్ని సబ్జెక్టులు ఇచ్చేది, మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్ ఏదో ఒకటి అన్ని సబ్జెక్టులు ఇచ్చారు. అందుకు ఈ స్కూల్ కూడా ప్రత్యేకంగా మా ఆడబిడ్డ ఉంది జ్యోతి పంతులమ్మ, ఇప్పుడు మన ఎక్కడ పాట పాడుతుండగా ఆమె కూడా చాలా కృషి చేసి టీచర్ అయింది. మనం కృషి చేస్తూ ఉంటే ఎన్నో అవాంతరాలు వస్తుంటాయి, కానీ మనం కృషి మాత్రం ఆపొద్దు, ఎప్పుడైనా లక్ష్యం వైపు పనిచేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి
PRR ఫౌండేషన్ వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టారు. ఇది మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈ మెటీరియల్ మాలాంటి స్టూడెంట్స్కి చాలామందికి అందాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా స్కూల్కి డిఎస్పీ సార్ గారు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు మాకు చాలా బూస్టింగ్ ఇచ్చారు. వాళ్ళ వర్డ్స్ వల్ల మేము చాలా మోటివేట్ అయ్యాం. ఇంకా మేము ఈ మెటీరియల్ని యూజ్ చేసుకొని మంచి మార్క్స్ స్కోర్ చేస్తామని మాటిస్తున్నాం. ఈ ఫౌండేషన్ ఇలాగే ఉండాలని మా స్టూడెంట్స్ అందరం కూడా కోరుకుంటున్నాం. ఇట్లాంటి మెటీరియల్స్ చాలామందికి మాలాంటి స్టూడెంట్స్, 10th class students అందరికీ అందాలని మేము కోరుకుంటున్నాం. Thank you.